నేను కోరుకు ఇందాక మీరు ఓకే ఇప్పుడు మీ దగ్గరికి వస్తా, మీరు అందరూ అరుస్తూ ఉంటారు ముఖ్యమంత్రి అవ్వు ముఖ్యమంత్రి అని. ఉదాహరణకి మీరు నిజంగా ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటే నేను చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలనుకుంటారు, అయ్యారా? విధిరాత ఏమో నాకేం తెలుసు. మన చేతిలో ఉంది ఏంది? పోరాటం చేయడం. మన చేతిలో ఉన్నదే పోరాటం చేయడం. మన చేతిలో ఉన్నది సమస్యలపైన పోరాటం. నేను ఉన్నది సీఎం అవ్వడం అనేది నాకే సరదా కాదు. అరే మా ఇంట్లో నా నలుగురు పిల్లల్ని ఒక తాటి పైన పెట్టడానికే నాకు తలప్రాణం తోకొస్తా ఉండదు. అలాంటిది ఇన్ని కోట్ల మంది ప్రజలు బాధ్యత తీసుకోవాలంటే అది ఎంత బరువు, అది ఒక బలమైన ముళ్ళ కిరీటం. అదే సరదా కాదు అది. నాకు ఒక సినిమా హిట్ అవ్వకపోతేనే నన్ను నన్ను పవర్ స్టార్ పవర్ స్టార్ తిట్ట అని మెచ్చుకునే వాళ్ళని తిడతారు నన్ను. ఒక సినిమా హిట్ అవ్వకపోతే అందరూ కాదులే కొంతమంది అనుకో. అలాంటిది నేను వచ్చేస్తా, నేను ముఖ్యమంత్రి అయిపోతా, నేను ముఖ్యమంత్రి అయిపోతా అంటే, అరే ముఖ్యమంత్రి అంటే సరదానా? లోకేష్ గారి లాగా నాకు సరదా కాదబ్బా ముఖ్యమంత్రి. లోకేష్ గారికి ఏముంటది, మా తాతగారు ముఖ్యమంత్రి అయిపోయారండి, మా నాన్నగారు ముఖ్యమంత్రి అండి, నేను కూడా ముఖ్యమంత్రి అయిపోతానండి. జగన్ గారు ఏమంటారు, మా నాన్నగారు ముఖ్యమంత్రి కాబట్టి నేను కూడా ముఖ్యమంత్రి అవుతాను. నేను అలా అనుకోవడానికి నేనేమనుకోవాలి, మా తాతయ్య గారు పోస్ట్ మ్యాన్ అంటే నేను కూడా పోస్ట్ మ్యాన్ అవ్వాలని అవ్వాలనుకోండి. మా నాన్నగారు హెడ్ కానిస్టేబుల్గా చెప్ప, కానీ అనుభవం కావాలి, ప్రజా జీవితాన్ని అర్థం చేయాలి. ఎందుకు రోడ్ల మీద పడి తిరుగుతున్నాను, ఎందుకు పోలవరం నిర్వాసితులను కలుస్తాను, ఎందుకు ఉత్తరాంధ్రకి వెళ్తాను, ఎందుకు రాయలసీమ పోతాను? అనుభవం కావాలి, ప్రజల కన్నీళ్లు తెలియాలి, ప్రజల కష్టాలు తెలియాలి. ఏసీ రూమ్ లో కూర్చొని నాలుగు గోడల మధ్యలో కూర్చొని చెప్పండి మీ సమస్యలు పరిష్కరిస్తా ఉంటే అవో సమస్యలు, కన్నీరు తెలియాలి, కష్టాలు తెలియాలి, కడుపు కోత ఎలా ఉంటుందో తెలియాలి, నీ కళ్ళ ముందు మనుషులు నలిగిపోతుంటే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలియాలి. అంతేగాని కూర్చొని మా నాన్నగారు ముఖ్యమంత్రి కాబట్టి నేను ముఖ్యమంత్రి అవుతా అంటే కుదరదు. అందుకని మీరు కూడా నేను ఏం కోరుకుంటున్నానంటే, నేను సీఎం సీఎం వీటన్నిటికంటే కూడా మీరు చైతన్య